రేపే మనకు శివరాత్రి. మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. 7 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలను ఆచరించండి. ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం నాడున మనకు మహాశివరాత్రి అంటే వచ్చిందనమాట. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అని చెప్పొచ్చు. ఈ రోజే పరమశివుడు ఏంటంటే గనక లింగాకృతిని పొందిన రోజు. శివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. ఈ పవిత్రమైన ఈ శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమి మీదే తిరుగుతూ ఉంటారని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి శివరాత్రి పండుగ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులను చెయ్యకూడదనమాట. శివరాత్రి రోజున తెలియక మనం ఏంటంటే కనుకనండి కొన్ని తప్పులు చేయటం వల్ల మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏంటంటే కనుక ఎదుర్కొంటాము. కాబట్టి శివరాత్రి పండుగ రోజున పొరపాటున కూడా మీరు ఈ తప్పు పనులను అయితే చేయకండి. ఆ తప్పులు ఏంటి, కలబంద మొక్కతో ఏం చేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శివరాత్రి తిథి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్ర లేచి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏంటంటే కనుక ఆలస్యంగా నిద్ర లేవకూడదండి. అలా నిద్ర లేస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు ఉదయం 11 గంటల లోపే Shiva దర్శించుకోవాలి. మధ్యాహ్నం 12 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ శివాలయానికి వెళ్ళకూడదు. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజున శివపార్వతులు కైలాసం నుండి భూమిపైకి వస్తారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శివరాత్రి తిథి రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో అలాంటి వారికి ఉండే కష్టాలన్నీ కూడా ఆ పరమశివుడే తీర్చేస్తాడు. ఆ పరమశివుడు ఏంటంటే కనుక శివాలయంలో ప్రదక్షిణలు చేస్తూ అంటే ఉంటాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రోజునండి మనం ఏంటంటే కనుక ఆవు పాలు దొరకకపోతే ప్యాకెట్ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తాం కదా. చేసేవారు ఏంటంటే కనుక నోటితో కొరికి ఆ పాలతో Shiva అభిషేకం చేయకూడదు. అందుకే మీరు ముందుగానే కట్ చేసుకుని వెళ్ళి అక్కడ ఆ పాలతో అభిషేకం చేసుకోండి, సరిపోతుంది. ప్యాకెట్ పాలతో ఏంటంటే కనుక శివలింగం అభిషేకం చేసిన తర్వాత ఒక గ్లాసుడు నీళ్లు పోసేసి Shiva అభిషేకం చేయాలి. అంతేకాని ప్యాకెట్ పాలు శివలింగానికి అభిషేకం చేసి అలాగే వదిలేయకూడదనమాట. అలా వదిలేస్తే మనకు శివలింగానికి అంటే అభిషేకం చేసుకున్నంత ఫలితం అయితే మనకు దక్కదని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం శివాలయానికి వెళితే తప్పనిసరిగా ఏంటంటే కనుక శివాలయంలో కనీసం మనం 11 ప్రదక్షిణలు అయినా సరే చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే Shiva అభిషేకించుకోవాలి. మనం తీసుకెళ్లిన పుష్పాలు అలానే కాకుండా బిల్వ పత్రాలు ఇవన్నీ కూడా Shiva సమర్పించాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక శివరాత్రి రోజునండి పేదలకు అన్నదానం చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. సులభంగా Shiva యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు శివరాత్రి తిథి రోజున పేదవారికి అన్నదానం చేయండి. శివరాత్రి రోజున పేదవారికి తోటకూరను దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శివరాత్రి తిథి రోజున నల్లటి అంటే వస్త్రాలను ధరించకూడదు. శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోయకూడదు. Shiva పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పాలు తాగవచ్చు. అలాగే కాకుండా పళ్ళను తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు.
మహాశివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి తిథి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా Om Namah Shivaya అనే మంత్రాన్ని 108 సార్లు ఖచ్చితంగా పఠించాలి. అలా పఠించటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శివరాత్రి తిథి రోజున Shiva కి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండాలి. శివరాత్రి రోజున విభూతిని ధరిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శివరాత్రి తిథి రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో అలాంటి వారిని ఏంటంటే గనక ఆ పరమశివుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి తిథి రోజున ఏంటంటే గనకనండి తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా అదృష్టం అండి, ఐశ్వర్యం కూడా అని చెప్పొచ్చు. శివరాత్రి తిథి రోజున జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం, షేవింగ్ చేసుకోవటం వంటి పనులు చెయ్యకూడదు. అలా కనుక మీరు చేసుకుంటే కోరి కష్టాలు మీరే తెచ్చుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పరమ పవిత్రమైన ఈ శివరాత్రి నాడు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలానే ఏంటంటే కనుక శివరాత్రి తిథి రోజున జిల్లెడు పూలతో Shiva ని పూజిస్తే ఆ పరమశివుడు తొందరగా కరుణిస్తాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. బిల్వ పత్రాలను Shiva కి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. శివరాత్రి తిథి రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు ఖచ్చితంగా ఏంటంటే కనుక దీపాన్ని వెలిగించాలి. శివరాత్రి తిథి రోజున ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి స్త్రీ మహాలక్ష్మి అడుగు పెడుతుంది. అలానే కాకుండా తులసి మొక్కలో అంటే కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ శివరాత్రి తిథి రోజున తులసి కోట దగ్గర ఆవునేతితో దీపం పెడితే డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం అభివృద్ధి బాగుంటుందన్నమాట. ఈ మహాశివరాత్రి తిథి రోజున మధ్యాహ్న సమయాలలో అస్సలు కూడా నిద్రించకూడదు. అప్పుల సమస్యలతో బాధపడేవారు శివలింగం ముందు ఒక ఆవునెయ్యి దీపం వెలిగించి Shiva కి నమస్కారం చేసుకుంటే అప్పుల సమస్యలు పోతాయి. అలాగే మీ జీవితంలో ఏంటంటే కనుక ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. జీవితంలో మీరు గొప్ప స్థాయికి ఎదగాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. Shiva ని ఆశీర్వాదంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే శివరాత్రి తిథి రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక సాంబ్రాణి పొగ వెయ్యాలి. ఇలా వేసుకుంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇంటికి ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. దేవతలు మీ ఇంట్లో అడుగు పెడతారు. మహాశివరాత్రి తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. చెంబుడు నీళ్లను శివలింగంపై పోసినా పర్వాలేదండి, ఆ పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. శివరాత్రి తిథి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండేవారు, శివరాత్రి అంటే రోజున ఉపవాసం అంటే చేసేవారు ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితిలో కూడా ఏంటంటే కనుక చెడు ఆలోచనని మనసులో రానివ్వకూడదు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదా, చెడు ఆలోచనలతో ఉంటూ ఉంటారు కదా, అలా చెడు ఆలోచనలు మనసులో రానివ్వకూడదు. మన మనసంతా కూడా ఏంటంటే కనుక దేవుడిపై అంటే మనసు లగ్నం చేసుకుని దైవభక్తిలోనే ఉండాలన్నమాట. ఇలా ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఉపవాసం చేసేవారు ఉల్లి, వెల్లుల్లి ఇటువంటి పదార్థాలను తినకూడదు. మహాశివరాత్రి తిథి రోజున కందిపప్పును ఉపయోగించకూడదు. అలాగే గోధుమలను అస్సలు వాడకూడదు. శివరాత్రి తిథి రోజున మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. అలాగే Shiva పూజలు అంటే చేసే సమయాలలో స్టీల్ పాత్రలను ఉపయోగించకూడదు. శివరాత్రి పర్వదినాన ఒక చిన్న శివలింగాన్ని అంటే తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మహాశివరాత్రి తిథి రోజున ఖచ్చితంగా జాగరణ చేయాలి. జాగరణ చేయటం వల్ల పరమశివుడు సంతోషించి భక్తుల కోరికలన్నీ కూడా అంటే త్వరగా నెరవేరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శివరాత్రి తిథి రోజున జాగరణ చేస్తే Shiva కి అంటే ఇలా భక్తి పాటలు వింటూ మనం ఏంటంటే కనుక ఈ విధంగా మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో Shiva ని పూజించుకుంటే Shiva Parvatuల ఆశీర్వాదంతో సంపూర్ణంగా ఏంటంటే కనుక రండి మన జీవితం మారిపోయి మనకు అఖండ రాజయోగం ప్రాప్తిస్తుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం వీడియోలోకి వస్తే ఈ రోజు మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేసుకోండి. 7 తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అలానే శివానుగ్రహం కలుగుతుంది. కలబంద మొక్కతో ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దామండి. ఈ రోజున కలబంద మొక్క పరిహారం చేయటం వల్ల మనకు 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కలబంద మొక్క అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మొక్క. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. కాబట్టి కలబంద మొక్కని ఏంటంటే వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉంటే కూడా అండి ఇలా కలబంద మొక్కని ఇక్కడ చూపించే విధంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఈ కలబంద మొక్కని ఏంటంటే కనుక మనం క్లీన్ చేసుకోవాలి. దానిపైన దుమ్ము ధూళి ఉంటూ ఉంటుంది కదా, కాబట్టి ఏంటంటే దానిపైన నీళ్లు చల్లి, లేదంటే పసుపు నీళ్ళతో కూడా క్లీన్ చేయొచ్చు, నార్మల్ నీళ్ళతో కూడా ఆ కలబంద మొక్కను మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలా క్లీన్ చేసిన తర్వాత ఆ కలబంద మొక్కను ఏంటంటేనండి చక్కగండి మన ఇంట్లో ఉండే కుంకుమ పసుపుతో మనం ఏంటంటే బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఒక ఎరుపు రంగు తాడుతో ఏంటంటే కనుక వేర్ల దగ్గర చివరి భాగాన ఇలా ఏంటంటే మీరు అంటే ఒక తాడు సహాయంతో ఆ యొక్క కలబంద మొక్కని మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇలా వేలాడదీయటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు కూడా బయటికి వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అంటే ముగ్గురమ్మలు కూడా మన ఇంటికి వస్తారండి. ఈ కలబంద మొక్క మన ఇంటి గుమ్మం దగ్గర కట్టడం వల్ల మన ఇంటి గుమ్మం దగ్గర తలకిందులుగా ఈ కలబంద మొక్కను అంటే వేలాడదీయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన ఇంటిపై ఉండే నరదిష్టి, నరఘోషతో పాటు జనఘోష నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అనేక రకాల చెడు ప్రయోగాల నుంచి కూడా మనం బయటపడటానికి ఈ యొక్క పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రోజు అంటే పరమ పవిత్రమైన తిథి కదా, చాలా శక్తివంతమైన అంటే రోజు. ఊరు వాడ అంతా కూడా ఏంటంటే కనుక శివనామ స్వరూపణతో ఏంటంటే కనుక మారు మోగుతూ ఉంటుంది. అంతటి అంటే పరమ పవిత్రమైన దినమని చెప్పొచ్చు. ఈ రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల మనకు చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మనమే ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా కలబంద మొక్కతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. కలబంద మొక్క అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని కలబంద మొక్క పరిహారం అనేది చేయొచ్చు. కలబంద మొక్క ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు పరిహారం చేస్తే దైవానుగ్రహం కూడా మనకు సులభంగా కలుగుతుంది. ఎంతటి దరిద్రంలో ఉన్నా సరేనండి మనం ఆ దరిద్రం నుంచి బయటికి రాగలుగుతాము. అలానే కాకుండా చక్కటి ఐశ్వర్యాన్ని పొందగలుగుతాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సంపాదనను కూడా మనం అంటే పెంచుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటేనండి చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కలబంద మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు అంటే ప్రవేశిస్తూ ఉంటారని మనకు పురాణాలే చెబుతున్నాయి. ఎందుకంటే మనం చెప్పాం కదా ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారని. కాబట్టి కలబంద మొక్కలో ఈ ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఆ ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలగటంతో పాటు ఆ ముగ్గురమ్మలు కూడా మన ఇంట్లోకి అంటే ప్రవేశించటం, అలానే కాకుండా ఆ ముగ్గురమ్మలు కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు కూడా ఈ శివరాత్రి రోజునండి మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. మన ఇంట్లో కలబంద మొక్క అంటే ఇలా గుబూరుగా పెరుగుతూ ఉంటుంది కదండి. అలా పెరగటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మనకేంటంటే శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా కలబంద మొక్క ఇలా మనకు అంటే ఇలా పొడవుగా పెరుగుతూ ఉంటుంది, అంటే ఎదుగుతూ ఉంటుంది కదా ఆ మొక్క, అంటే స్ట్రేట్గా పెరుగుతూ ఉందనుకోండి, మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే ఆహ్వానం మనమే పలుకుతున్నామని అర్థం అనమాట. అలానే కాకుండా కలబంద మొక్క ఎడమవైపుకు వాలి పెరిగితే ఏంటంటే ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. కుడివైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక అభివృద్ధి బాగుంటుంది, లైఫ్లో ఎదుగుదల అనేది ఖచ్చితంగా ఉంటుందని చాలామంది కూడా నమ్ముతూ ఉంటారనమాట. ఇలా కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక మన భవిష్యత్తుని మనం అంచనా వేసుకోగలుగుతామని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా కలబంద మొక్క ప్రకృతి నుంచి అంటే చాలా అనుగ్రహాన్ని తీసుకుంటుందండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒక అద్భుతమైన మొక్క, అంటే దైవానికి అంకితం చేయబడే మొక్క కాబట్టి ఈ మొక్క ద్వారా మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మనకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కావున మీరేంటంటే కనుక ఈ విధంగా అండి కలబంద మొక్క పరిహారం అనేది చెయ్యండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. మీ ఇంటి పరంగా మీకు ఏంటంటే కనుక అష్టైశ్వర్యాలు అంటే కలిగేలాగా చేసుకోండి. కాబట్టి ఇలా ఈ చిన్న పరిహారం చేసుకొని మీరు ఫలితం పొందండి. కలబంద మొక్కే కదా, కలబంద మొక్కతో అంటే ఏం జరుగుతుంది అనుకోకూడదు. చాలామంది ఇండ్ల దగ్గర మనం చూస్తూ ఉంటాం కదా, కలబంద మొక్కని వేలాడదీస్తూ ఉంటారు. అలా వేలాడదీయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని, ఇంటిపై ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా కలబంద మొక్కని తెచ్చేసుకొని పరిహారం చేయొచ్చు. లేదు మా ఇంటికి ఇంత ముందుకే కట్టామంటే కనుక అది తీసేసి మళ్ళీ ఈరోజు కొత్తది కలబంద మొక్క వేర్లతో సహా పీక్కొచ్చుకొని పరిహారం అనేది చేసుకోండి. అలా కూడా మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటేనండి పెద్దగా మనం ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా తెచ్చేసుకొని పరిహారం లాగా మనం వాడుకోవచ్చు అనమాట. అలానే కాకుండా కలబంద మొక్క మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే ఈరోజు కలబంద మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకొని నాటుకోండి. అలా కూడా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాము. కలబంద మొక్క అదృష్ట మొక్కగా కూడా పిలుస్తూ ఉంటారండి. అదృష్ట మొక్క అలానే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని కూడా భావిస్తూ ఉంటారు. అందుకే చాలామంది ఇండ్లలో కలబంద మొక్క అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అందరి ఇళ్లలో ఏంటంటే కలబంద మొక్కని పెంచుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారనమాట. కలబంద మొక్క అదృష్ట మొక్క ఎందుకంటారంటే కనుక అది ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో అలా మనకేంటంటే ఐశ్వర్యం లభిస్తూ ఉంటుందన్నమాట. అంటే తరతరాలు మనం కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుందన్నమాట. అది పెరిగే విధానాన్ని బట్టి మనకేంటంటే సంపాదన చేకూరుతుందని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకోండి, తెచ్చేసుకొని పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే
ఇలా ఈ రోజున శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి యాలకులతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. యాలకులు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షిస్తాయి. యాలకులతో చేసే పరిహారాలు తప్పకుండా ఫలితాలను తెచ్చిపెడతాయి.
యాలకులు చాలా శక్తివంతమైనవి కాబట్టి యాలకులతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే యాలకులతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. మహాశివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినంగా అంటే ఊరు వాడ తేడా లేకుండా అందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. హిందువులకు ఇది అతిపెద్ద పండగ. ఈ పండగ రోజున ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం, శివభజన చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా ఇలా మనం ఏంటంటే కనుక రాత్రంతా కూడా Shiva పాటలు పెట్టుకొని మనం భజన చేసుకుంటూ చక్కగా ఏంటంటే నిష్ట నియమాలతో మనము ఏంటంటే కనుక దేవుడిపై మనసు లగ్నం చేసుకుని ఉంటూ ఉంటాము. మహాశివరాత్రి అంటే చాలా చాలా శక్తివంతమైన రోజు, మహిమాన్వితమైన రోజు. ఇలాంటి రోజు ఏంటంటే చాలా అరుదుగా వస్తుంది. అంటే సంవత్సరానికి ఒకసారి శివరాత్రి వస్తుంది, కానీ ఇది కుంభమేళ సమయంలో ఏర్పడుతుంది కాబట్టి దీనికి అధికంగా శక్తి ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజున మీరు ఏది చేసినా కానీ మీకైతే జన్మల దరిద్రాలను పోగొట్టి కోటి జన్మల పుణ్యాన్ని తీసుకొస్తుంది. అంటే పరిహారం కావచ్చు, పూజ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటే యాలకులు ఉంటాయి కదండి, యాలకులు ధనాన్ని సూచిస్తూ ఉంటాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి, మనకు ఎనలేని సంపాదనను తెచ్చిపెడతాయి అన్నమాట. యాలకులు డబ్బుని ఆకర్షించడానికి చక్కగా ఉపయోగపడతాయి. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి యాలకులను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం ఆచరించండి, సరిపోతుందన్నమాట. యాలకులని మీరు ఏంటంటే కనుకనండి 5 తీసుకోండి. Shiva పూజ చేసేటప్పుడు మీరు 5 యాలకులను తీసుకుని మీ పూజ పూర్తయిపోయేంత వరకు కూడా మీరు ఆ యాలకులను Shiva పటం ముందు పెట్టుకోండి. ఈ యొక్క యాలకులు ఆ తర్వాత తీసేసి మీ జేబులో కానీ పర్సుల్లో కానీ పెట్టుకోండి. ఇవి నిరంతరం కూడా మీతో పాటు ఉంటే మీకు ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది. పర్సులో చిల్లి గవ్వ కూడా లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే పర్సులో డబ్బు ఉండాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక యాలకులను ఈ విధంగా పూజించేసి పర్సులో పెట్టుకుంటే మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. యాలకులు ఏంటంటే కనుకనండి మన సంపాదన ఒకవేళ ఆగిపోయినా సరే యాలకులను ఇలా పూజించుకోవాలి. మంచి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు యాలకులను పూజించుకుని ఆ యాలకులను ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచుకుంటే ఖచ్చితంగా ధనాన్ని మనం చూస్తాం. ఆ ధనాన్ని ఏంటంటే కనుక తిరిగి మనం పొందగలుగుతామని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే శివరాత్రి అంటే ఎంతో మహిమాన్వితమైన రోజు కాబట్టి ఈ రోజున యాలకులతో చక్కగా ఈ విధంగా చేసుకోండి. పూజించడం అంటే ఏమీ లేదు, అవి ఒక సైడుకు 5 యాలకులు పెట్టుకుని మన పూజ అయిపోయిన తర్వాత యాలకులు మళ్ళీ Shiva పటం ముందు పెట్టుకుని మనం సంకల్పం గట్టిగా చెప్పుకోవాలి. ఏంటంటే కనుక డబ్బు రావాలి, సంపాదన పెరగాలి, చక్కటి ఐశ్వర్యం అభివృద్ధి ఉండాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ యాలకులను తీసేసుకుని మన దగ్గర మనం పెట్టుకోవాలండి. ఇంతేనండి సింపుల్గా. లేదంటే కనుక ఆ యాలకులను మీ ఇంటి పసుపు డబ్బాలో కూడా వేసి పెట్టుకోవచ్చు. అలా కూడా సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి వీలుంటే ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఏంటంటే కనుక ఫలితం పొందండి, శివానుగ్రహం కలిగించుకోండి.